కోవూరు తహసీల్దార్ కార్యాలయం వద్ద జిల్లా కమిటీ ఆదేశాల మేరకు కోవూరు సిపిఎం ఆధ్వర్యంలో రైతు సంఘం ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ నిర్మలానంద బాబాకు అర్జీ సమర్పించారు. జిల్లా నాయకులు ములి వెంగయ్య మాట్లాడుతూ వ్యవసాయ ఖర్చులు వ్యవసాయంలో తెలిపారు. జిల్లా అధికారులు మాత్రం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు, కానీ ఏ ఒక్కటి ఏర్పాటు చేయలేదని వారు తెలిపారు. ప్రభుత్వం ధాన్యానికి గిట్టుబాటు ధర ఇప్పించాలని అన్నారు. దళారులు మాత్రం తక్కువ ధరకే కొనుగోలు చేస్తున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఉద్యోగస్తులు తమ కొడుకును ఉద్యోగస్తులుగానే తయారు చేస్తారు, కానీ రైతు మాత్రం తమ కొడుకుని ఒక రైతుగా చూడాలని కొనుక్కోవడం లేదని తెలిపారు. ఈ సంవత్సరం మద్దతు ధర వస్తుందని గ్యారంటీ రైతులకు లేదని, రైతులు భయభ్రాంతులకు గురవుతున్నారని అన్నారు. రైతులను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాల నాయకులు గండవరపు వెంకటశేషయ్య, బుజ్జయ్య, షేక్ అప్రోజ్ బాబు, వెంకటేశ్వర్లు, సుబ్బారావు, సర్దార్ రమణయ్య, చాన్బాషా, హరి గోవర్ధన్, కాళేశ, విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
కొన్ని మండలాల్లో పోస్తే పదహారు వేలు పదిహేడు వేలు ఇస్తావా ఇంట్లో పెట్టుకుంటాం అనే సందంగా రైతులకు ఉంది.
అంటున్నా ఎవరు చెప్పింది
ఖర్చు విపరీతంగా పెరుగుతుంది ఇప్పుడు దగ్గర దగ్గరగా నలభై వేల రూపాయలు పెట్టుబడి ఒక ఎకరా సాగు చేయాలంటే అంటే గతంలో మూడు వందల యాభై రూపాయలు పొటాష్ ఈరోజు పద్దెనిమిది వందలు, దుక్కిపిండి వచ్చి రెండు వేల నాలుగు వందలు, ఇలాంటి ఖర్చులు పెట్టి రైతాంగం ఇబ్బందుల్లో ఉంది.
ఇప్పుడు వీళ్ళది భర్త చనిపోయిన సర్టిఫికేట్లు అన్నీ ఉన్నాయా ఎవరి దగ్గర ఆ,
మీరు ఆదుకోకపోతే రైతులు కష్టాల్లో పడతారు.
నీకు మనం ఎంత చెప్పినా ఎత్తట్లే వీళ్ళకి మళ్ళా నేను నేను
అందుకోసం అన్ని మండలాల్లో ఈరోజు అర్జీని సమర్పిస్తున్నాం. ఇది మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలని చెప్పి రాబోయే రోజుల్లో కొనుగోలు కేంద్రాలు పెట్టడం గోతాలు అన్నీ ఉన్నాయో లేదో చూడడం, దానికి ఒక కమిటీని కూడా మండల కేంద్రాల్లో పెట్టి సిఫారు చేయాలని మా యొక్క విన్నపం సార్.
ఆ, అవును నీకు ఇచ్చారంట కదా సర్టిఫికేట్ వాళ్ళు ఎక్కడ పోగొట్టారు భర్త చనిపోయింది కూడా ఇచ్చారంట కదా ఏమన్నారంట?
లారీలు వాళ్ళు తీసుకుపోతే మిల్లర్స్ మూడు రోజులు నాలుగు రోజులు దించుకోకుండా
అసలు ఏ ఉద్యోగం చేస్తున్నారు నాకేం
ట్రాన్స్పోర్ట్ లేకుండా ఇబ్బంది పెడుతున్నారు
ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది పెడుతున్నారు.
చేస్తున్నా నేనేం చేస్తాను
ఆ ట్రాన్స్పోర్ట్ ఇబ్బందుల నుండి కూడా మీరు కొంచెం
మాట చెప్పవా
అన్నా వెంకన్న
ఇది చేయాలని
ఏంది మీరు అరగంటలో ఇన్ని మాటలు మార్చేసింది ఒకసారి భర్త
అన్నా వెంకన్న చూడు.
జరుగుతున్న దోపిడీని ఏమ పేరుతో జరుగుతున్న దోపిడీని వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం కౌలు రైతుల సంఘం ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం కౌలు రైతుల సంఘం వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం రైతులు పండించిన ధాన్యాన్ని వెంటనే రైతులు పండించిన ధాన్యాన్ని వెంటనే ఇవ్వాలి. కనీస ధరను మూడు వేల రూపాయల కింటాకు అమలు చేయాలి. స్వామినాథన్ కమిటీ సిఫారసులను స్వామినాథన్ కమిటీ సిఫారసులను వెంటనే ఓపెన్ చేయాలి. కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేయాలి. కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేయాలి. కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేయాలి. కొనుగోలు కేంద్రాలు ఇవ్వాలి. మద్దతు రేటును కింటాకు మూడు వేల రూపాయలు ఇవ్వాలి. మద్దతు రేటును కింటాను మూడు వేల రూపాయలు ఇవ్వాలి. గతంలో తోలుకుపోయిన ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు గతంలో తోలుకుపోయిన ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు గతంలో తోలుకుపోయిన ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు.
ఒకసారి అందరూ బాగా నిలబడి.
వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు.
మాసులకు ఒడ్లు వచ్చున్నాయి కాబట్టి అన్ని గ్రామాల్లో మా కొనుగోలు సెంటర్లు ఓపెన్ చేయాలా, మద్దతు ధరలకు తక్కువ లేకుండా ఖచ్చితంగా ఇవ్వాలా. మద్దతు ధర కూడా సరిపోయే పరిస్థితి లేదు. మద్దతు ధరకు అదనంగా క్వింటాకు ఐదు వందల రూపాయలు బోనస్ కలిపి ఇవ్వాలా. ఇదే పరిస్థితి మన పక్కన ఉన్న కేరళ రాష్ట్రంలో అక్కడ ప్రభుత్వం క్వింటాకు ఐదు వందల రూపాయలు బోనస్ కింద కల్పిస్తుంది మద్దతు ధర కాకుండా. ఇక్కడ కూడా ఆంధ్ర రాష్ట్రం కూడా ఇవ్వాలనే రకంలో ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అదే రకంగా రేపు ఇరవై రెండో తేదీ జిల్లా మొత్తం మీద ఏబిఎం స్కూల్ దగ్గర నుంచి సాయంత్రం మూడు గంటలకు ఓ ప్రదర్శన, కలెక్టర్ ఆఫీస్ దగ్గర బహిరంగ సభ కార్యక్రమం ఉంది. రైతులందరూ దీంట్లో పాల్గొనాలా, మద్దతు ధరలను సాధించుకునే దానికి పట్టుబట్టాలని తెలియజేస్తున్నాం. అయితే ప్రభుత్వం మేనమేషాలు లెక్కిస్తా కొనుగోలు సెంటర్లు ఓపెన్ చేయకుండా వాళ్ళు డలార్లు ఎంతకంటే అంత కొంటున్నా కూడా చూస్తా ఉన్నారు. అటు చూస్తే మేము పోరాటాలు చేయాల్సిన పరిస్థితి వస్తుంది.